వేములవాడ రాజన్న ఆలయం బంద్ అనేది అవాస్తవం. ఆలయం తెరిచే ఉంటుంది. రాజన్న ఆలయం ఈవో రమాదేవి, ఆలయ ఇన్ఛార్జ్ స్థానాచార్యులు ఉమేష్ శర్మ స్వామివారికి ప్రతిరోజు జరిగే నిత్య పూజలు ఏకాంతంగా యథావిధిగా కొనసాగుతాయి. విస్తరణ పనులు జరుగుతున్న నేపథ్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యామ్నాయంగా శ్రీ భీమేశ్వర ఆలయంలో సేవలు, పూజలు ఏర్పాటు చేశాం. భక్తుల కోసం భీమేశ్వర ఆలయంలో ఇప్పటికే ఆర్జిత సేవలను ప్రారంభం చేశాం.
ఇబ్బందులు కలగకుండా అక్కడికి వచ్చినప్పుడు ఈ పనులు జరుగుతున్న సమయంలో ప్రత్యామ్నాయంగా మనం మన అనుబంధ దేవాలయమైనటువంటి భీమేశ్వరాలయంలో మనం అక్కడ జరిగేటువంటి సేవలు ఇక్కడికి మనము ఆర్జిత సేవలు, కోడెమొక్కు, కుంకుమార్చనలు, కళ్యాణాలు ఇత్యాది సేవలన్నీ కూడా మనం ఈరోజు మంచి రోజు అని చెప్పేసి భీమేశ్వరాలయంలో ప్రారంభించుకోవడం జరిగింది. భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఈ విధమైనటువంటి సేవలు అందిస్తున్న తరుణంలో చాలా మంది బయట వదంతులు సృష్టిస్తున్నారు. దేవాలయం బంద్ అనే విషయాన్ని చెప్తున్నారు. అది పూర్తిగా అవాస్తవము. అక్కడ రాజరాజేశ్వర స్వామి వారి దేవాలయంలో నిత్య కైంకర్యాలు మన అర్చకుల ఆధీనంలో ప్రతిరోజు కూడా ఏకాంతంగా అక్కడ జరుగుతాయి. బంద్ అనేది అవాస్తవం పూర్తిగా. ఓం నమ శివాయ.